హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం పుదీనా టమాటో చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా చేసుకునే చాలా చాలా టేస్టీ రెసిపీ అన్నమాట. ఈ చట్నీ మా ఇంట్లో నేను ఎప్పుడు చేసినా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి తిన్నారనుకోండి, ఖచ్చితంగా మీరు కర్రీస్ అన్నవైతే అస్సలు ట్రై చేయరు. మరి దీన్ని తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత మీ టేస్ట్కి తగినట్టుగా పచ్చిమిరపకాయలు, నేనైతే ఒక 5-6 కాయలు తీసుకున్నానండి. ఇవి బాగా కారంగా ఉన్న కాయలు అనమాట. మీ టేస్ట్ ప్రకారం మీరు పచ్చిమిరపకాయలు అన్నవి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చక్కగా ఫ్రై చేసుకున్న ఈ పచ్చిమిరపకాయలని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు పుదీనా అండి, ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకున్న పుదీనా అనమాట. నూనె అన్నది మనం వేయాల్సిన అవసరం లేదు, పచ్చిమిరపకాయలకు వేసిన నూనె దీనికి సరిపోతుంది. ఇలా పుదీనా కూడా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె అన్నది బాగా కాగిన తర్వాత ఒక 5 నుంచి 6 టమాటాలు ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. మనకి ఈ టమాటాలు కొంచెం త్వరగా మగ్గిపోవడానికి కొంచెం సాల్ట్ అన్నది నేను ఇక్కడే యాడ్ చేస్తున్నానండి. పచ్చడికి సరిపోయేలాగా చింతపండు కూడా నేను టమాటాలు మగ్గేటప్పుడే వేసేసుకుంటానండి. మీరు మాత్రము చింతపండు వేసుకునేటప్పుడు మీరు తీసుకునే కాయలు నాటుకాయలు అయితే మాత్రం చింతపండు అనేది తక్కువ పడుతుందన్నమాట. లేదు మీరు రెగ్యులర్గా వాడే టమాటోసే కనుక యూస్ చేస్తే చింతపండు అన్నది కొంచెం ఎక్కువ పడుతుంది. అది మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఈ టమాటాల్లో నీరంతా కంప్లీట్గా ఇంకిపోవాలండి. అప్పుడు వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం టమాటాలని ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలకి చూస్తున్నారు కదా, టమాటాలు అన్నవి అసలు నీరన్నది ఎక్కడా లేకుండా బాగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ కట్టేసి దీన్ని బాగా ఆరపెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న పచ్చిమిరపకాయలు, ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ముందు వేయించి పక్కకి పెట్టుకున్న పుదీనా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ మాత్రం మీ టేస్ట్ ప్రకారం మీరు ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా మిక్సీ వేయద్దు, జస్ట్ ఒక 2-3 పల్సులు ఇస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి ఇలాగా పుదీనా తగులుతూ ఉండేలాగా ఉంటేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం వేయించి పక్కకు పెట్టుకున్న టమాటోస్ కూడా వేసేసుకొని మనం మిక్సీ అన్నది వేసుకోవాలి. ఈ పచ్చడి వేసేటప్పుడు మాత్రం నేను మెత్తగా ఎప్పుడు మిక్సీ వేయనండి, కొంచెం పొలుకుగా, అంటే చూస్తున్నారు కదా, టమాటా అయినా పుదీనా అయినా మధ్య మధ్యలో తగిలేలాగానే వేస్తాను. అంటే రోటి పచ్చడిలా ఉంటుందన్నమాట ఇట్లా వేయటం వల్ల. ఇలా ఒకసారి వేసి చూడండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పుడు మనం పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ పైన ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి.
నూనె బాగా కాగిన తర్వాత మనం రెగ్యులర్గా వాడే పోపు దినుసులండి, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఇలా జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు చిటాపటా అనేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకొని మనం స్టవ్ కట్టేసుకోవాలనండి. ఆ వేడికి పసుపు అన్నది పచ్చివాసన పోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ వేసి పక్కకి పెట్టుకున్న పచ్చడి కూడా వేసుకొని ఈ పోపు కంప్లీట్గా పచ్చడికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు ఒకసారి టేస్ట్ చూసుకొని అంతా సరిపోయిందో లేదో చూసుకుంటే మనకి పచ్చడి అన్నది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ చేసుకోవటం కూడా. అది కూడా కాకుండా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తినండి. మీరు ఖచ్చితంగా కూరలు అన్నవి అస్సలు ట్రై చేయరనమాట. టేస్ట్ అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేసి మీ వాల్యుబుల్ కమెంట్స్ కింద కమెంట్ బాక్స్లో ఇవ్వటం మర్చిపోమాకండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. Thanks for watching.